జై శ్రీరామ్. శ్రీరామ కథ 33వ భాగం. మూలం శ్రీ వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. సుమంత్రుడు అయోధ్యకి తిరిగి వచ్చి రాముడు సీతాలక్ష్మణుడు సహితుడే గంగను దాటి అరణ్యాలకు వెళ్ళిపోయాడని చెప్పాడు. అప్పుడు దశరథుడు రాముడు ఎలా ఉన్నాడని అడగగా సుమంత్రుడు ఇలా చెప్పాడు. రాముడు మీకు నమస్కారాలు చెప్పమన్నాడు. కౌసల్యని జాగ్రత్తగా చూసుకోమన్నాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయుల యందు తనకెటువంటి భేదభావము లేదన్నాడు. భరతుణ్ణి కుశలమడిగాడు అని చెప్పాడు. ఈ మాటలు విన్న దశరథుడు లక్ష్మణుడు ఏమన్నాడు అని అడిగాడు. అప్పుడు లక్ష్మణుడు పడవెక్కుతూ మా తండ్రి కామమునకు లోనై సకల సుగుణాభిరాముడిని రాజ్యం నుంచి బయటికి పంపించాడు. అందుకని ఆయనని తండ్రిగా నేను అంగీకరించటం లేదు. ఇక నుంచి దశరథుడు నాకు తండ్రి కాదు. నాకు తల్లి, తండ్రి, గురువు, దైవం, అన్న, తమ్ముడు ఎవరైనా నాకు రాముడే. ఈ మాట నేను చెప్పానని దశరథుడికి చెప్పు అన్నాడు. మరి సీతమ్మ ఏమనంది అన్నాడు అని దశరథుడు అడిగాడు. సీతమ్మ పడవెక్కుతూ నా వంక చూసి నమస్కారం చేసి వెళ్ళిపోయింది అన్నాడు. అప్పటికి దశరథుడు చాలా పరివేదన చెందుతున్నాడని సుమంత్రుడు గ్రహించాడు. రాజుని ఓదారుద్దామని సుమంత్రుడు ఇలా అన్నాడు. ఏమీ లేదయ్యా, వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. రాముడితో పాటు సీతమ్మ సంతోషంగా నడుస్తూ ఆ వనాలని ఉపవనాలని అన్నిటినీ చూస్తోంది. సీతమ్మ అరణ్యంలోకి నడిచి వెళ్తుంటే హంసలు కూడా ఆవిడిలాగా నడుద్దామని ప్రయత్నిస్తున్నాయట. ఎందుకంటే అప్పటిదాకా తమ నడకల్ని చూసి అందరూ హంస నడక అంటుంటే అవి ఆనందపడేవి. కానీ సీతమ్మ అరణ్యానికి వచ్చాక ఆ హంసలన్నీ నడకలు మానేసి ఓ మూల కూర్చున్నాయంట. మీరు ఎందుకు నడవటం లేదు అని ఎవరన్నా అడిగితే అవి మాకన్నా అందంగా నడిచే ఆవిడే కొత్తగా అరణ్యానికి వచ్చింది, ఆమె నడక ముందు మా నడక ఏపాటిది అని నడవటం మానేసి ఓ మూలన కూర్చున్నాయట. ఇలా నడిచిందయ్యా సీతమ్మ అని సుమంత్రుడు అన్నాడు. అప్పుడు కౌసల్య, ఒక స్త్రీ భర్త చేత, కొడుకు చేత, జ్ఞాతుల చేత రక్షింపబడాలి. భర్తవై కూడా నువ్వు నాకు రక్షణ ఇవ్వలేదు. నాకు ఉన్న ఒకే ఒక కొడుకుని నా దగ్గర లేకుండా చేశావు. నాకు జ్ఞాతి అన్నవాడెవరూ దగ్గరలో లేరు. జ్ఞాతులంటే బంధువులు. నువ్వు చేసిన ఈ దారుణమైన పని వలన నేను నా కొడుక్కి దూరమయ్యాను. కాబట్టి నేను దిక్కులేని చావైనా చస్తాను, లేకపోతే రాముడి దగ్గరైనా వెళ్తాను. ఇక నేను నీ ముఖం చూడను, నీ దగ్గర ఉండను అని అన్నది. కౌసల్య మాటలు విన్న దశరథుడు కృంగిపోయి ఇలా అన్నాడు. నేను దౌర్భాగ్యుణ్ణే కౌసల్య, నేను ఎందుకు పనికిరాని వాడిని, దీనుణ్ణి. నేను ధర్మాత్ముణ్ణి అని కానీ మిమ్మల్ని సరిగ్గా ఒక్కనాడైనా చూశానని కానీ నేను అనను. నా కంటికి నిద్ర రావడం లేదు, నోటికి తిండి సహించటం లేదు, నన్ను ఓదార్చేవాళ్ళు లేరు. నేను ఎంత బెంగ పెట్టుకున్నానో నీకేం తెలుసు. ఓదారుస్తావని కదా నీ దగ్గరికి వచ్చాను.
పరమ సాత్వికమైన ప్రవర్తన కలిగిన నువ్వు కూడా నన్ను ఇలా పొడి చేస్తే నేను కూడా ఈ క్షణంలోనే ప్రాణాలు విడిచిపెట్టేస్తాను కౌసల్య. నువ్వైనా కనీసం ఇలా మాట్లాడడం మానవా, నీ కాళ్ళు పట్టుకుంటాను అని రెండు చేతులతో నమస్కారం చేశాడు. కౌసల్య పరుగు పరుగున వచ్చి ఆయన పాదాల వద్ద కూర్చుని ఆయన రెండు చేతులు తన తల మీద పెట్టుకుని, మహాధర్మాత్ముడమైన భర్త భార్య దగ్గరలో ఇలా రెండు చేతులు పట్టి నిన్ను బతిమలాడుతున్నాను అన్నాడంటే ఆ స్త్రీ జీవితంలో అటువంటి దుర్దినం ఇంకా వేరొకటి ఉండదు. కొడుకు వెళ్ళిపోయాడన్న ఆక్రోశంలో ఇలా మాట్లాడాను, నన్ను క్షమించు అని ఆయన కాళ్ళ మీద పడిపోయింది. తర్వాత కౌసల్యాదేవి దశరథుడిని తీసుకుని మంచం మీద పడుకోబెట్టింది. అప్పుడు ఆయన కౌసల్య అని కలవరిస్తుంటే కౌసల్య సుమిత్ర ఇద్దరు వచ్చి ఆయన పక్కన కూర్చున్నాక దశరథుడు, నేను ఎందుకింత బాధపడుతున్నానో నాకు ఇప్పుడు అర్థమైంది. పాలు తాగుతున్న పిల్లలకి తల్లుల యొక్క స్తన్యములను కత్తిపెట్టి నరికేయాలని అందుకని నేను ఇంత బాధపడుతున్నాను అన్నావు కదూ. నీది కాదు దోషం, నాకు ఇప్పుడు జ్ఞాపకం వస్తుంది. నీకు ఈ విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. నేను యవ్వనంలో ఉన్నప్పుడు ఒకసారి వేటాడాలని అనిపించింది. అప్పుడు బాగా వర్షం పడి భూమి అంతా తడిగా ఉంది. ఇప్పుడు క్రూరమృగాలు తప్పకుండా నీళ్లు తాగడానికి బయటికి వస్తాయని ఆ రోజు రాత్రంతా ధనస్సుకి బాణాన్ని సంధించి కూర్చున్నాను. తెల్లవారి వరకు ఏ మృగము వచ్చినట్టు నాకు కనపడలేదు. తెల్లవారుతుండగా నాకు గుడగుడ శబ్దం వినిపించింది. కానీ అప్పటికింకా చీకటిగానే ఉంది. ఏనుగు తొండం పట్టి నీళ్లు తాగుతోందని గ్రహించాను. నాకు శబ్దభేది విద్య తెలుసు. అందుకని శబ్దాన్ని బట్టి ఏనుగు యొక్క కుంభస్థలం మీద బాణప్రయోగం చెయ్యాలనుకుని చీకట్లో బాణప్రయోగం చేశాను. ఏనుగు యొక్క గీంకారం వినిపిస్తుంది అనుకున్నాను. కానీ నాకు ఒక మనిషి ఆర్తనాదాలు వినపడ్డాయి. నేను భయపడి అక్కడికి వెళ్ళి చూసేసరికి నేను విడిచిపెట్టిన బాణం గుండెల్లో గుచ్చుకుని ఒక మునికుమారుడు ఆ నది ఒడ్డున పడి తన్నుకుంటున్నాడు. నేను భయపడుతూ అతని దగ్గరికి వెళ్ళగా అతను, నేను మునికుమారుణ్ణి, తపస్సు చేసుకుంటున్నాను, తల్లిదండ్రుల్ని పోషించుకుంటున్నాను, ఇటువంటి నన్ను నిష్కారణంగా బాణం పెట్టి ఎందుకు కొట్టావు అని అడిగాడు. అప్పుడు నేను నిన్ను కొట్టాలని కొట్టలేదు, ఏనుగు నీరు తాగుతున్న శబ్దానికి బాణం విడిచిపెట్టాను. నా దురదృష్టం కొద్దీ ఆ బాణం నీకు తగిలిందని భయపడుతూ నిలబడ్డాను. అప్పుడు ఆ మునికుమారుడు నన్ను చూసి, నువ్వు భయపడమాక, నీకు బ్రహ్మహత్య దోషం లేదు. ఎందుకంటే నా తండ్రి వైశ్యుడు, నా తల్లి శూద్ర స్త్రీ, కాబట్టి శపించే అధికారం నాకు లేదు. కానీ నా తల్లిదండ్రులు ఇద్దరూ అంధులు, అరణ్యంలో కూర్చుని ఉన్నారు. రోజు నేను గ్రంథ పఠనం చేస్తే అవి వింటూ ఉంటారు. నేనే వారికి ఆహారం నీరు తీసుకెళ్తూ ఉంటాను. ఇప్పుడు వాళ్ళు మహాదాహంతో ఉన్నారు. అందుకనే నేను ఇక్కడికి వచ్చాను. నువ్వు ఈ నీళ్లు పట్టుకెళ్ళి నా తల్లిదండ్రులకి ఇవ్వు. ఈ బాణపు ములుకు నాలో ఉన్నంత వరకు నేను ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను. కనుక నువ్వు ఈ బాణాన్ని తీసేయి అన్నాడు. తీసేస్తే అతను చనిపోతాడు, తీయకపోతే అతను ఆ బాధ తట్టుకోలేకపోతున్నాడు. అందుకని అతను బాధపడటం ఇష్టం లేక బాణం తీసేశాను. ఆ పిల్లవాడు వెంటనే మరణించాడు. అప్పుడు నేను ఆ నీటి కుండ పట్టుకుని అతని తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాను. నా అడుగుల శబ్దం విన్న ఆ అంధులైన తల్లిదండ్రులు, నాయనా ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు, మీ అమ్మ నీ కోసం బెంగ పెట్టుకుంది అని ఆ మునికుమారుడి తండ్రి అడిగితే నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాను. నా వల్ల పొరపాటు జరిగింది, మీ కుమారుణ్ణి నేనే సంహరించాను అని చెప్పాను. అప్పుడు ఆయన నన్ను తన కుమారుడి కళేబరాన్ని చూపించమన్నాడు. వాళ్ళని అక్కడికి తీసుకువెళ్ళగా వాళ్ళు తమ కుమారుడి శవం మీద పడి రోదించారు. తర్వాత ఆ తండ్రి నా వంక తిరిగి, నేను ఎలాగైతే ఇప్పుడు నా కుమారుడి మీద పడి హా కుమారా హా కుమారా అని పుత్రశోకంతో ప్రాణాలు విడిచిపెడుతున్నానో, నువ్వు కూడా అలాగే ఏడుస్తూ హా కుమారా అంటూ ప్రాణాలు విడిచిపెడతావు అని నన్ను శపించాడు. ఈలోగా స్వర్గం నుండి ఇంద్రుడు వచ్చి, నువ్వు తల్లిదండ్రులకు చేసిన సేవకి నిన్ను స్వర్గానికి తీసుకువెళ్తున్నామని ఆ మునికుమారుణ్ణి తమ రథంలో తీసుకెళ్ళాడు. ఆ పిల్లవాడిని విడిచి ఉండలేక ఆ వృద్ధ దంపతులు ఇద్దరూ ప్రాణాలు విడిచిపెట్టారు. అప్పుడు నాకు తెలియలేదు కౌసల్య, హా కుమారా అంటూ మరణించటం ఎంత కష్టమో అని. నేను చేసిన పాపం నిన్ను వెంటాడింది. నా చెవులు కూడా వినపడటం లేదు, నా కళ్ళు కనపడటం లేదు, నాకు జ్ఞాపక శక్తి కూడా తగ్గిపోతుంది. అంతా భ్రాంతిలాగా ఉంది. ఎవరో దూతలు వచ్చి నా ప్రాణాలను లాగేస్తున్నారు. రాముణ్ణి చూసి అదృష్టం నాకు లేదు. నేను ఏ తప్పు చేయలేదు. నన్ను మన్నించు కౌసల్య, సుమిత్ర, రామా రామా అని ఆ దశరథ మహారాజు ప్రాణాలు విడిచిపెట్టాడు. వాళ్ళు అక్కడ కూర్చున్న కౌసల్య, సుమిత్ర దశరథుడు మూర్ఛపోయాడు అనుకున్నారు. వాళ్ళు అక్కడే పడుకుని నిద్రపోయారు. మరునాడు ఉదయం వందిమాగదులు వచ్చి స్తోత్రం చేశారు. కానీ మహారాజు ఎంతసేపటికి మేలుకొనకపోయేసరికి అక్కడే నిద్రిస్తున్న కౌసల్యని అడిగారు, ప్రభువు కదలటం లేదండి అని. అప్పుడు కౌసల్య పరదాలను తొలగించి లోపలికి వెళ్ళి చూసేసరికి దశరథుడు మరణించి ఉన్నాడు. దశరథుడు మరణించాడన్న విషయం తెలుసుకున్న ఆయన భార్యలందరూ అంతఃపురంలో క్రౌంచపక్షుల్లాగా దగ్గరకు వచ్చి ఏడ్చారు. కౌసల్య దుఃఖానికి అంతు లేకుండా పోయింది. నలుగురు కుమారులు ఉన్నప్పటికీ అంత్యేష్టి సంస్కారం నిర్వహించటానికి ఒక్క కుమారుడు కూడా అందుబాటులో లేని కారణాన దశరథుడి శరీరాన్ని తైలద్రోణిలో రసాయనములతో శరీరాన్ని నిల్వ చేసే పద్ధతి, అందులో అలా పెడితే శరీరం పాడవదు, అలా పెట్టారు. ఆ రోజు జరిగినటువంటి ఈ హఠాత్ పరిణామానికి అందరూ బాధపడుతూ ఉన్నారు. ఆ రాత్రి గడిచిన తర్వాత మరునాడు ఉదయం మహర్షులందరూ కూడా సభా మండపానికి వచ్చారు. ఆ సభలో మార్కండేయుడు, మౌద్గల్యుడు, వామదేవుడు, కాశ్యపుడు, కాత్యాయనుడు, గౌతముడు, జాబాలి మొదలైన మహర్షులందరూ సమావేశమయ్యారు. ఆ మహర్షులందరూ వశిష్ఠుడితోటి ఇలా అన్నారు: మహానుభావ, ఒక్కరోజు రాత్రి రాజు లేకుండా రాజ్యం గడపవలసి వస్తే 100 సంవత్సరాలు గడిపినట్టుంది. రాజు లేకుండా రాజ్యం ఉండకూడదు. రాజు లేని రాజ్యం మీద శత్రువుల దృష్టి పడటం ఒకటే కాదు, మెరుపులతో కూడిన వర్షం పడదు. రాజ్యంలోని ఏ కుటుంబంలో కూడా భర్త మాట భార్య వినదు. ఎక్కడా యజ్ఞయాగాది క్రతువులు చేయటం, ఒకవేళ జరిగిన దక్షిణలు ఇవ్వరు. ఎక్కడా కూడా పురాణాలు, కావ్యములు మొదలైన వాటితో ఉండేటువంటి విశేషములను వివరించడానికి పండితులైన వారు ముందుకు రారు. యుక్త వయసులో ఉన్నటువంటి కన్యలు గొప్ప గొప్ప బంగారు ఆభరణాలను ధరించి సాయంత్రం పూట సంతోషంగా ఉద్యానవనంలోకి వెళ్ళి పువ్వులను కోసుకుంటూ ఆనందంగా కూర్చుని మాట్లాడుకునే పరిస్థితి ఉండదు. ఆడపిల్ల కనబడితే వేధించుకు తినేటువంటి దుష్ట మానవులు, దుష్ట చూపు కలిగినటువంటి మనిషి రూపంలో, యవ్వన రూపంలో ఉన్న మృగాలు బయలుదేరుతాయి. తపస్సు చేసుకునేటువంటి ఋషులు తమ కడుపుని నింపుకోవటం కోసం గ్రామాలలోకి రారు. వర్తకులు తమ సంపదల్ని ఎక్కడ దాచుకోవాలో తెలియక బిక్కుబిక్కుమంటూ బతకవలసి వస్తుంది. ఇది నా భూమి, ఇది నా పొలము అని చెప్పగలిగేవాడు ఉండడు. అన్నిటికీ మించి ప్రజలలో నిస్పృహ, నిరాశ చోటు చేసుకుంటాయి. రాజే సత్యం, రాజే ధర్మం, రాజే తల్లి, రాజే తండ్రి, రాజే దైవం, రాజే సమస్తం. అందుచేత సింహాసనం ఖాళీగా ఉండటానికి వీలు లేదు. యముడు ప్రాణాలు తీస్తాడు, వాయువు గాలి వీచేటట్టు చేస్తాడు, వరుణుడు వర్షం కురిపిస్తాడు. కానీ అష్టదిక్పాలకుల సమస్త వీధులకు రాజు నిర్వహిస్తాడు. ప్రజలు సంతోషంగా బతికినట్టు, అన్నం తినగలిగేటట్టు, ఎవరి వృత్తులు వాళ్ళు సక్రమంగా ప్రవర్తించేటట్టు రాజు చేయగలడు. అందుకని తొందరగా ఇక్ష్వాకు వంశ సంజాతకులైన వారిని పట్టాభిషేకం చేయవలసింది అని ఆ మహర్షులు అన్నారు. అప్పుడు వశిష్ఠుడు, ఇందులో మీరు కానీ నేను కానీ ఆలోచించాల్సిన విషయం ఏమీ లేదు. ఎందుకంటే దశరథుడు వెళ్ళిపోతూ ఒక నిర్ణయం చేసి వెళ్ళిపోయాడు. భరతుడికి ఈ రాజ్యం దక్కాలని, రాముడు అరణ్యవాసం చేయాలని నిర్ణయించాడు. ఆ కారణం చేత భరతుడిని పిలిపించి ఈ సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చేయాలి. కానీ భరతుడు తన తాతగారైన కైకేయి రాజు దగ్గర ఉన్నాడు. ఆ రాజ్యం చాలా దూరంలో ఉంది కనుక చాలా వేగంగా అశ్వముల మీద వెళ్ళగలిగే దూతల్ని పంపుదాం అని అన్నాడు. తర్వాత వశిష్ఠుడు సిద్ధార్థుడు, జయంతుడు, విజయుడు, అశోకుడు అనే నలుగురు దూతల్ని సిద్ధం చేసి కైకేయ రాజ్యానికి వెళ్ళి ఆ కైకేయ రాజుకి విశేషమైన ధనాన్ని బహుమతిగా ఇవ్వమన్నాడు. కానీ ఇక్కడ మీరు రాముడు అరణ్యాలకు వెళ్ళినట్టు కానీ దశరథ మహారాజు మరణించినట్టు కానీ ఎవ్వరికీ చెప్పవద్దు అన్నాడు. భరతుణ్ణి నేను కుశలం అడిగానని చెప్పి ఒక్క క్షణం ఆలస్యం కాకుండా అయోధ్య నగరాన్ని చేరుకోవాలని నేను ఆజ్ఞాపించానని చెప్పి తీసుకురండి అన్నాడు వశిష్ఠుడు. అప్పుడు ఆ దూతలు మార్గమధ్యంలో తినడానికి కావలసిన ఆహార సంభారములను సమకూర్చుకుని అడ్డదారిలో బయలుదేరారు. వాళ్ళు రాజభక్తి కలిగిన వాళ్ళు కనుక వెళ్లేదారిలో కంటికి తృప్తినిచ్చే విషయాలను కనిపించినా ఆగకుండా వెళ్ళారు. అలా వారు అయోధ్య నుండి పడమటికి బయలుదేరి అపరితాళము అనే పర్వతాన్ని దాటి మాలిని నదిని తీరం గుండా ప్రయాణం చేసి ప్రళయ పర్వతానికి ఉత్తరం వైపు తిరిగి అక్కడ నుంచి పశ్చిమాభిముఖంగా ప్రయాణం చేసి హస్తిన నగరానికి సమీపించి అక్కడ ప్రవహిస్తున్న గంగానదిని దాటి మళ్ళీ పశ్చిమాభిముఖంగా తిరిగి అక్కడి నుంచి కురుదేశం ఉండేటటువంటి జాగ్నలం అనే గ్రామంలోకి వెళ్ళి అక్కడి నుంచి పాంచాల రాజ్యాన్ని చేరి శరదండము అనే నదిని దాటి మళ్ళా పశ్చిమాభిముఖంగా ప్రయాణం చేసి నికూల వృక్షము అనే కులింగ పట్టణం చేరుకుని అక్కడి నుంచి అభికాలం అనే గ్రామాన్ని చేరుకుని తర్వాత ఇక్షుమతి నదిని దాటి బాహ్లిక దేశాన్ని చేరుకుని దాని మధ్యలో నుంచి బయలుదేరి సుధాముల అనే విష్ణువు పదాన్ని చేరుకుని అక్కడి నుంచి విపాస నదిని దాటి శాల్మలి వృక్షముని అనే గొప్ప ప్రాంతాన్ని చేరుకుని అక్కడి నుంచి బయలుదేరి రాత్రికి గిరివ్రజపురం అంటే దాని గిరివ్రజపురాన్ని కైకేయ రాజ్యానికి రాజధాని అక్కడికి చేరుకున్నారు. తెల్లవారాక భరతుడి దర్శనం కోసం లోపలికి ప్రవేశించారు. సశేషం. వ్యాఖ్యాత మీనా.